విజయవాడలోని సెంట్రల్ నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఇక్కడ విజయవాడలో పక్క నియోజకవర్గంలో కాదు, అటుపక్క నియోజకవర్గంలో కాదు, బ్రిడ్జ్ అవతల గుంటూరు జిల్లాలో కాదు, ఇటుపక్క ఏలూరు జిల్లాలో కాదు, సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆర్యవైశ్యులకి చేసిన ద్రోహాల మీద ఇప్పుడు ఒక కరపత్రం విడుదల చేయడం జరుగుతూ ఉంది.
ఎక్కడ ఉన్నా?
చూపించండి అన్న, పాంప్లెట్ చూపించండి అందరి ముందుకి.
అందరూ ఇటు చూపిండి.
ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పక్క నియోజకవర్గం అంటే మా నియోజకవర్గం అయిన విజయవాడ వెస్ట్ నుంచి ఇక్కడికి ఒక ట్రక్ చెత్త వచ్చి పడ్డది. ఆ చెత్త ఎవరో అందరికీ తెలుసు, ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి సీను. ఈ చెత్త వ్యక్తి, ఈ చెత్త విజయవాడ వెస్టులో దేనికి పనికిరాని ఈ చెత్త, ఏ వర్గానికి న్యాయం చేయలేని ఈ చెత్త ఈరోజు వారి పార్టీ తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో ఈ ట్రక్కు పనికిరాని చెత్తని సెంట్రల్ నియోజకవర్గంలో వేసింది. అటువంటి ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రచారం చేసుకోండి, ఓట్లు అడగండి, నీకేం కావాలో మాట్లాడుకోమను, తప్పు లేదు. ఏమి చెయ్యకుండా, అసలు న్యాయమే చెయ్యకుండా వర్గాన్ని ఇబ్బంది పెట్టిందే కాక ఇక్కడికొచ్చి బోండమని, కుళ్ళిపోయిందని ఇష్టం వచ్చినట్టు పాచిపోయిన పళ్ళు మొహం వేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు వెల్లంపల్లి శ్రీనివాస్. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు పది నుంచి పదకొండు అంశాలతో నీ మీద ఒక పాంప్లెట్ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఒక్క అంశంలో నేను చెప్పేది ఈస్ట్ కాదు, సెంట్రల్ కాదు, వెస్ట్ కాదు, సెంట్రల్, కేవలం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు మాత్రమే నువ్వు చేసిన ద్రోహాలు ఏ విధంగా ఉన్నాయో విత్ సాక్ష్యాలు, సాక్ష్యాలతో సహా మీ ముందు పెడతా ఉన్నాం. ఏదైతే బోండా ఉమా గారు ఆర్యవైశ్యులకు చేసిన న్యాయం ఏముంది, అంశం పేరేంటి, వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ పర్టికులర్ అంశంలో ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు వైశ్యాస్ని, అన్నీ కూడా అంశాల వారీగా రిటర్న్ గా మేము ఇచ్చాం. మేము అనేక సార్లు చెప్పాం, ప్రతి అంశం మీద కూడా మేము చర్చకు సిద్ధం. ఎక్కడ చెప్పినా ప్లేస్ టైం డిసైడ్ మీరు చేసినా పర్వాలా, మమ్మల్ని చెప్పమన్నా పర్వాలా, కానీ దమ్ముండాలా, చర్చకు వచ్చే దమ్ము ఉండాలా. సాక్ష్యాలతో సహా కాగితాలు తీసుకొని రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అసలు విజయవాడలో సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు చేసిన ద్రోహాలన్నీ అవి చెప్పకుండా, నువ్వు చేసిన లబ్ధి ఏంటో చెప్పకుండా, మంత్రిగా రెండున్నర సంవత్సరాలు ఎలగబెట్టి నువ్వు చేసిన మంచి ఏంటో చెప్పకుండా లెగిస్తే ఇష్టం వచ్చినట్టు నోరు మారేసుకుంటావు. అసలు నీకు ఆ నైతిక హక్కు ఉందా?
నువ్వు మాట్లాడే మాటలేంటి? నువ్వు ఉందెంత, నువ్వు మాట్లాడే మాటలెంత? సిగ్గు శరం ఉండాలి కదా వెల్లంపల్లి, కనీసం నీకు ఒక్క మాటైనా నిజం మాట్లాడుతున్నావా? పొట్ట కోస్తే అబద్ధాలు. చాలా మంది నవ్వుకుంటున్నారు నిన్ను చూసి, ఆరిపోయే దీపానికి ఎలుగెక్కువ అని. నువ్వు సెంట్రల్ నియోజకవర్గానికి చేసిన న్యాయం ఏది లేదు కాబట్టి, సెంట్రల్ నియోజకవర్గానికి కానీ ఈస్ట్కి కానీ వెస్ట్కి కానీ నువ్వు చేసిన ఒక్క మంచి పని లేదు కాబట్టి, నువ్వు అది చెప్పుకోవడానికి నీ దగ్గర ఒక్క అంశం కూడా లేదు కాబట్టి ఈ రోజు నువ్వు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటున్నావు తప్ప అంతకు మించి వేరే ఏం లేదు. రా, నీకు దమ్ముంటే నువ్వు ఏం మంచి చేసావో చెప్పు. నువ్వు చేసిన చెడేంటో పది అంశాలతో నేను పాంప్లెంట్ రిలీజ్ చేసావు. ఈ పది అంశాలు పాంప్లెంట్ తీసుకొని మేము ప్రతి వార్డు వెళ్తాం, ప్రతి మనిషిని కలుస్తాం. మా ఆర్యవైశ్యులకు కొంచెం ఉన్న చెప్పుకునే వ్యక్తి మాకే న్యాయం చేయలేకపోయాడయ్యా, విజయవాడ సెంట్రల్లో మీకే న్యాయం చేస్తాడు? ఒకసారి ఆలోచించండి ప్రజలంతా. ఇతను మీడియా అటెన్షన్ కోసం పనిచేస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు. ఇతను గెలవడన్న సంగతి ఇతనికి కూడా తెలుసు. కేవలం ఒక అటెన్షన్ క్రియేట్ చేయడానికి నోరు బారేసుకొని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు తప్ప అంతకు మించి ఇంకోటేం కాదు. మేము ఇందులో పది అంశాలు పెట్టాం. ఆర్యవైశ్య టెంపుల్ గురించి కానీ, పొట్టి శ్రీరాములు గారు, గాంధీ గారి విగ్రహాల గురించి కానీ, లేని పక్షాన సత్రాలు సత్రాలకు సంబంధించిన బిల్డింగుల విషయం కానీ, ఆర్యవైశ్యులకు అత్యున్నత పదవుల గురించి కానీ, ఏదైతే బోండా ఉమామహేశ్వరరావు గారు ఎలా సహకరించారు, ఎక్కడ సహకరించారు అనేది క్లియర్గా రాయటం జరిగింది. వీటి మీద మా వాళ్ళందరూ కూడా చెప్తారు. మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, దయచేసి నీకు చేతనైతే ఓట్లు కావాలంటే అడుక్కో, ముష్టి ఎత్తుకో, అది వేరే విషయం. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక చూస్తూ ఊరుకో. ఇంకొకసారి కూడా చెప్తున్నాం, ఈ పాంప్లెట్ తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. నీ నోరు కనుక అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కానీ నీ తెత్తులు కానీ మాలో ఎవరి మీదైనా నువ్వు దీని మీద చర్చకు రావటం నీకు చేత కాదు. వ్యక్తిగతంగా మాట్లాడటం బ్రహ్మాండంగా వచ్చు నీ పక్కన ఉన్న లంబు జంబుకి. వ్యక్తిగత మాటలు పక్కన పెట్టి నువ్వు ఎలగబెట్టిన మంచి ఏంటో చెప్పు. నీకు చేతనైతే నువ్వు ఎలగబెట్టిన మంచి ఏంటో చెప్పు. ఆ మంచి నువ్వు చెబితే ఎక్కడికి రమ్మన్నా వస్తావు. లేని పక్షాన ఇక నుంచి రెండు రోజులే సమయం, ఇంకెక్కడన్నా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే నువ్వు ఎక్కడ ప్రచారానికి వస్తే అక్కడికే మేము కూడా వస్తాం. నువ్వు ఎలా ప్రచారం చేస్తావో చూస్తాం, సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు ఎలా అడిగేస్తావో చూస్తాం. ముందే చెప్తున్నా, ఇది హెచ్చరిక కాదు, మీకు క్లియర్గా చెప్తున్నా, గుర్తుపెట్టుకో. చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎలక్షన్ కమిషన్ వారు కూడా దీన్ని గమనించాలి. నోటికి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతూ చేసే అతన్ని అనర్హుడుగా ప్రకటించాలి. వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలక్షన్ కి పనికిరాని అనర్హుడుగా ప్రకటించాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని నిలబెట్టాలి. ఓటు అడుక్కో, పది దాకా దిగు, నీ మీద సానుభూతున్నా నీకు మంచి చేసావని నమ్మితే ప్రజలు ఓటేస్తారు. అంతేగాని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, చెప్పే అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలే. ఒక్క మంచి చేయలేదండి ఈ రోజు వరకు. ఈ రోజు వరకు ఏ ఒక్కరికైనా మంచి చేసినట్టు వస్తే రమ్మనమని గతంలో కూడా మేము సవాల్ ఇస్తున్నాం. ఏ ఒక్క అంశంలో మేము చెప్పాం, ఈ రోజు క్లియర్ గా పాంప్లెంట్ వేసి మరీ చెప్తున్నాం. రాష్ట్రంలో వాళ్ళు పాంప్లెంట్ వేశారు. ఎక్కడెక్కడ ఆర్యవైశ్యులకు, ఎక్కడో శ్రీకాకుళంలో ఒక ఆర్యవైశ్యుడికి పదవి ఇచ్చారంట, ఆ ఘనత ఈందంట.
ఎక్కడో పల్నాడు జిల్లాలో ఇంకొకరికి పదవి ఇచ్చారంట, ఆ ఘనత ఏందంట? అసలు కమిటీలో ఒక రిజిస్టర్డ్ బాడీలో తొమ్మిది నుంచి పదకొండు మంది సభ్యులతో కమిటీ ఉంటుంది ఏ దేవస్థానానికైనా. అందులో అది కాకుండా ఎడిషనల్ గా ఒక తూతు మంత్ర పదవులేసి నేనే పదవేశానని చెప్పి చెప్తాడు ఈ మహానుభావుడు. అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లా. ప్రజల్ని ఇంతగానో మోసం చేసేది, ఇంతగానో మాయ చేసేది, ఒక్క నిజమైన చెప్పబోయా. నువ్వు చేసిన న్యాయం ఏంటో ఉత్తుత్తి పదవులు దేనికి పనికిరాని ఖాళీ కాగితం మీద పేపర్ ఇవ్వటం తప్ప నువ్వు చేసిన నికారసైన మంచి ఏంటి? ఈ రోజు మేము గర్వంగా చెప్తున్నాం, ఎన్నో మందికి ఆర్యవైశ్యులకి సెంట్రల్ నియోజకవర్గం నుంచి పదవులు ఇచ్చాం, ఎంతో మంది ఆర్యవైశ్యులకు అనేక రకాలుగా మేము కాపాడాం. ఇవన్నీ కూడా నేను పాంప్లెట్ రూపేణా అనేక సార్లు చెప్పా. రేపటి రోజున ప్రజలందరికీ తెలిసే విధంగా గడప గడప వెళ్ళి కూడా మేము ప్రచారం చేస్తాం, మా సభ్యులందరూ కూడా ప్రచారం చేస్తాం. కానీ ఒక ఆర్యవైశ్యుడు అనే ముసుగులో ఒక హిందూ వ్యతిరేకి, ఒక హిందూ ద్వేషి ఈ రోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాడు. ఇతను మంత్రిగా ఉన్నప్పుడే అత్యధికంగా హిందూ దేవాలయాల మీద దాడులు జరిగిన మాట వాస్తవం. దీన్ని కూడా నేను చర్చకు సిద్ధం. ఇతను కేవలం ముడుపుల కోసం హిందూ దేవాలయాల్ని, ఆర్యవైశ్య ఆస్తుల్ని అమ్మిన ఘనత, వాటి కోసం జీవోలు ఇచ్చిన ఘనత ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ది. దయచేసి ప్రజలారా గమనించండి, ఈ హిందూ వ్యతిరేకిని, ఆర్యవైశ్య ద్రోహిని ఎవ్వరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దు. మీ అందరూ కూడా అడగండి, రేపు ప్రచారానికి వస్తే మీ కోవట్లకి నువ్వేం చేశావు అని ఒక్క మాట అడగండి ప్రజలారా. దానికి సమాధానం చెప్పి మిమ్మల్ని ఓటు అడగడానికి రమ్మని చెప్పండి. ఎన్నోసార్లు చెప్పాం, కొణిజేటి రోసయ్య గారికి నువ్వు మంత్రిగా ఉండగా మాజీ ముఖ్యమంత్రి.
Two minutes.
నా పేరు తుమ్మలపెంట శ్రీనివాసులు. ఎల్లంపల్లి ఈ నియోజకవర్గానికి అవతల వ్యక్తిని మోసం చేసి వచ్చి సీటు కోసమని చెప్పేసి ఒక ఆరు నెలల నుంచి కూడా మతలబు చేసి వచ్చిన వ్యక్తి ఈరోజు ఆరు వయసులు కట్ చేశాము, అందరు కట్ చేశాము, ఇక్కడ అభివృద్ధి లే అభివృద్ధి ఏం చేయలేదని చెప్తున్నారు. అభివృద్ధి ఏం చేయింది? నీకు ఇక్కడ నియోజకవర్గంలో నువ్వు స్థానికుడివైతే నీకు తెలుస్తుంది. నువ్వు పక్క వచ్చి ఇక్కడికి వచ్చేసి నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఇదేం తెలుసు? ఆర్యవైశ్యులకు సత్యనాపురంలో వెయ్యి గజాల స్థలం ఇస్తే ఆ రోజు శంకుస్థాపన కూడా చేశాము. ఆ రోజు గవర్నమెంట్ మారింది. మారినా కానీ మరి మన బోండమ్మ గారు సహకారంతో మళ్ళీ మేము ప్రెస్ మీట్లు మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ధర్నాలు చేశాము. ఎన్ని చేస్తే అక్కడ స్థలము మళ్ళించారు. దానికి మొన్న వచ్చేసి ఇన్ని రోజుల నుంచి కూడా దాదాపు ఆ గుడి కట్టిన దగ్గర ఇన్ని రోజులు అయితే ఇవ్వకుండా ఇక్కడికి పేరు అనౌన్స్మెంట్ చేయగానే ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఆర్య సంఘానికి ఇచ్చారు. అంతకుముందు మీరు ఎందుకు ఇవ్వలేదు? అలాగనే ఆర్యవైశ్యులకి నామినేటెడ్ పోస్టులు నాకు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇచ్చారు, అలాగే స్టేట్ కార్పొరేషన్లో డైరెక్టర్ ఇచ్చారు, అలాగే శివాలయం చైర్మన్ ఇచ్చారు, ఇంకా డివిజన్ ప్రెసిడెంట్ కానీ ఎన్నో పదవులు ఇచ్చారు. మీరు ఇక్కడికి వచ్చేసి ఏమీ చేయలేదని చెప్తున్నారు. అలాగే స్టేట్ ఆర్యవైశ్య సంఘం మహాసభ బిల్డింగు ఇక్కడ ఉంటే మీరు దాన్ని కూలగొట్టారు, దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. అలాగే మనకు స్టేట్లో మనకు రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు హైదరాబాద్లో ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ ఉంది. దాన్ని దాదాపు పదిహేను కోట్ల రూపాయల బిల్డింగ్ని మీరు నాలుగు కోట్లకి అమ్మకానికి పెట్టారు ఆ ప్రెసిడెంట్ గారితో. మీరు అలా చేయాల్సిన అవసరం ఏంది? వైశ్యులకు చేస్తామని చెప్పినప్పుడు ఇంకా అభివృద్ధి చేయాలి, కానీ దాన్ని మీరు ఏ మతలబు లేకపోతే నాలుగు కోట్లకి ఎలా బేరం పెట్టారు? దాన్ని మన సిక్స్టీ పర్సెంట్ పార్ట్ మనకు వాటా వస్తుంది. మన సిక్స్టీ పర్సెంట్ అన్నప్పుడు దాదాపు మనకు పది కోట్ల రూపాయలు మన వాటా వస్తుంది. దాన్ని నాలుగు కోట్లకి పెట్టాల్సిన అవసరమే ఉంది. దాంట్లో ఏం మతలబు లేకపోతే మీరు ఎందుకు పెట్టారు? అలాగే ఇక్కడికి వచ్చేసి ఉమాగారిని అది చేస్తాం అది చేస్తాం, నీ వల్ల ఏమన్నా అయిద్దా? నువ్వు అక్కడే ఇక్కడే ఇప్పుడు మేము పాంప్లెట్ రిలీజ్ చేసాము ఓన్లీ ఆర్య వైశ్యులకని. అలాగే మిగతా ఇతర కులాలకు కూడా మీరు చెన్ని అన్ని ఎన్నో అగాత్యాలు చేశారు. అవన్నీ కూడా త్వరలో బయట పెడతాము. రాబోయే రోజులలో నిన్ను ఓడించడానికి ఆర్య వైశ్యులందరూ కూడా కృషి చేస్తారు. బోండమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నాం.
ఓకే, ఓకేనా? మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు బొలిశెట్టి శేషుబాబు, రాష్ట్ర వాసవి సేవాదళం సెక్రటరీని. సెంట్రల్ నియోజకవర్గంలో నేను నివాసం ఉంటున్నాను. సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్య వైశ్యుల్ని హక్కులను చేర్చుకున్నటువంటి వ్యక్తి మా బోండా ఉమామహేశ్వరరావు గారు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి నువ్వు ఆర్య వైశ్యులకి అది చేస్తాను ఇది చేస్తానని మాయ మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తే ఇక్కడ ఎవరు నమ్మే పరిస్థితి లేదు. విజయవాడ అనగానే మనకు గుర్తొచ్చేటటువంటిది సెంట్రల్ నడిబొడ్డేటటువంటి సత్యనారాయణపురం. సత్యనారాయణపురంలో పార్క్ దగ్గర ఆంధ్ర రాష్ట్ర పితామహుడు, ఆంధ్ర రాష్ట్ర వ్యవ కృషి చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని పెట్టినటువంటి వ్యక్తి మా బోండా ఉమామహేశ్వరరావు గారు, ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. అదే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అయోధ్య నగర్లో, మా డివిజన్ అయోధ్య నగర్లో కార్పొరేటర్ గారు, మా తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ గారు సొంత నిధులతో పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానంటే దాన్ని అడ్డుకున్నది ఎవరు? నువ్వు కాదా? నువ్వు ఏ రకంగా ఆరు వయసులో నీకు పక్షపాతి అవుతావు, ద్రోహి కాకుండా? అలాగే బోండా ఉమా గారు కమిటీ వేసి ఆర్య వయసులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి. ఆ రోజు సింగనగర్లో పైడిమర్రి రామారావు గారికి విజయకృష్ణ సూపర్ బజార్ డైరెక్టర్ ఇచ్చారు. తర్వాత నాలం సుధాకర్కి కాశీ విశ్వేశ్వర శివాలయంలో ఉన్నటువంటి సత్యనాపురంలో ఉన్నటువంటి శివాలయానికి చైర్మన్కి ఇచ్చారు. ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత కూడా మరలా వయసుకు సంబంధించినటువంటి నాలం కోటేశ్వరరావు గారికి పదవి ఇచ్చారు. ఆ రోజు నంద్యాల బై ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు వైశ్య కార్పొరేషన్కి నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇచ్చిన మాట మీద నిలబడి ముప్పై కోట్ల రూపాయలతో వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే నువ్వు ఎలక్షన్ కోసం, రాజకీయ స్టంట్ కోసం ముప్పై ముప్పై కోట్లు ఏం సరిపోతే వెయ్యి కోట్లతో నేను నిధులు ఏర్పాటు చేస్తాను, వెయ్యి కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను కళ్ళబొల్లి మాటలు చెప్పావు. కానీ ఇచ్చిన మాట ప్రకారం కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ డైరెక్టర్ని కూడా పేర్ల రవిని కింద మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి చేసినటువంటి వ్యక్తి మా బోండా ఉమామహేశ్వరరావు గారు. ఇవే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్గా ఒక అవకాశం మాకు కల్పించి చంద్రగిరి రామ్మోహన్ అనే వ్యక్తికి పదవి ఇచ్చాడు. సీట్ ఇచ్చినట్టునే అందరూ చేతులు దులిపేసుకుంటారు. కానీ మా నాయకుడు ఎలాగైనా ఈ వ్యక్తిని గెలిపించుకోవాలి, వీళ్ళు మృదు స్వభావులు, స్వాదుజీవులు, ఎవరికి హాని చేయరని చెప్పి ఆయనే ఉండి ఎలా